మూడవ తరగతి బాలిక కేసులో బిగ్ ట్విస్ట్ స్పందించిన పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో పగిడియాల మండలంలో ఉన్న ఎల్లాల గ్రామంలో మూడవ తరగతి బాలికను ఏడవ తరగతి చదువుతున్న బాలురు అత్యాచారం చేసిన సంగతి తెలిసిందే. చిన్నమద్దిలేటి సుజాత దంపతుల కుమార్తె వాసంతి జూలై 7న ఆడుకోవడానికి స్నేహితులతో కలిసి ముచ్చుమర్రిలో ఉన్న పార్క్కి వెళ్ళింది. అయితే పార్క్లో ఒంటరిగా ఆడుకుంటున్న వాసంతిని ముగ్గురు బాలురు వచ్చి కాలువ వద్దకు తీసుకెళ్లి అత్యాచారం చేశారు. ఎక్కడ ఇంట్లో చెప్తే తాము దొరికిపోతామోనన్న భయంతో వాసంతిని గొంతు నులిమి చంపేశారు. తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు మొదట మిస్సింగ్ కేసు నమోదు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. అనంతరం బాలుర్ని అదుపులోకి తీసుకుని విచారించగా కృష్ణానదిలో పడేసినట్లు వెల్లడించారు. పోలీసులు గజ ఈతగాళ్ల సాయంతో బాలిక మృతదేహం ఆచూకీ కోసం వెతుకుతున్నారు. ఘటన జరిగి 5 రోజులవుతున్నా ఇంకా బాలిక ఆచూకీ దొరకలేదు. ఈ క్రమంలో పోలీసులకు అనుమానం వచ్చి మరోసారి నిందితులను విచారించారు. దీంతో నిందితులు నదిలో పడేయలేదని, ఒక చోట పూడ్చిపెట్టామని వెల్లడించారు. పగిడ్యాల మండలంలోని శ్మశానంలో పూడ్చిపెట్టామని చెప్పడంతో పోలీసులు నిందితులను స్పాట్కి తీసుకెళ్లి వెతికారు. అక్కడ వెతికినప్పటికీ బాలిక మృతదేహం లభించలేదు. దీంతో నిందితులు మరో స్పాట్ చూపించగా అక్కడికి వెళ్లి వెతికారు. నిందితులు ఎక్కడ పూడ్చిపెట్టారో కరెక్ట్గా చెప్పడం లేదు, లేక చెప్పలేకపోతున్నారో గానీ వాళ్ళు చెప్పిన చోట మాత్రం బాలిక మృతదేహం కనబడడం లేదు. ముచ్చుమర్రి శివారు ప్రాంతంలో ఒక ప్రదేశంలో జేసీబీలతో చెట్లను తొలగించారు. నిందితులు చూపించిన 2 ప్రదేశాల్లో చెట్లను తొలగించారు. గుబురు ప్రాంతంలో చెట్ల దగ్గర ఏమైనా పూడ్చి ఉండవచ్చునన్న ఉద్దేశంతో జేసీబీతో చెట్లను తొలగించారు. అయినప్పటికీ బాలిక ఆచూకీ లభించలేదు. ఇక ముచ్చుమర్రి, పగిడియాల, కొణిదెల గ్రామాల్లో నిందితులను పోలీసులు ముసుగు వేసి తిప్పుతున్నారు. ఎక్కడ పాతిపెట్టారో పాతిపెట్టిన ప్రదేశాలకు తీసుకెళ్లి బాలిక ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. మొదట నదిలో పడేశామని, ఇప్పుడు పూడ్చిపెట్టామని చెబుతున్నారు. దీంతో పోలీసులకు పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే దీనిపై తాజాగా పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన ఎలాగైనా సరే బాలిక మృతదేహాన్ని వెతికి తల్లిదండ్రులకి అప్పగిస్తామని ఆయన హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఇక అంతేకాకుండా నిందితులను కఠినంగా శిక్షిస్తామని కూడా ఆయన తెలిపినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం దీని గురించిన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతగానో viral అవుతున్నాయి.